హలో హాయ్ అండి, వచ్చేసాం మళ్ళీ ఇంకో కొత్త రెసిపీతో తోటకూర tamato రోటి పచ్చడి. ఓకేనే, తోటకూర రోటి పచ్చడి. మీరు విన్నది నిజమే, తోటకూరతో పచ్చడి ఏంట్రా అనుకోవచ్చు, చేస్తారు చాలామంది. మేబీ నేనైతే చేస్తున్నాను, మేబీ నేనైతే చూడలేదు కానీ చేస్తున్నాను. చూడండి, దీంట్లో ఆవాలు, జీలకర్ర, ధనియాలు, లైట్గా 4 మెంతులు, పచ్చిమిరకాయలు, టమాటాలు, ఒక ఆనియన్, చిన్న ఆనియన్, వెల్లుల్లిపాయలు. ఓకే, ఇవన్నీ వేగించేసుకుని దాంతోపాటు తోటకూర కూడా వేగించేసాను. దీంట్లో కొద్దిగా చింతపండు వేసి వేగించేసాను. అయిపోయింది. ఈ రెండు ఇప్పుడు మిక్సీ పడదాం. అదిగోండి తోటకూర tamato రోటి పచ్చడి. అంటే మిక్సీ పెట్టాను అనుకోండి, వెరీ వెరీ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.